ఇక మకర రాశి వారికి మనం చూసినట్టయితే మకర రాశి వారికి ఆదాయ వ్యయాలు రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం ఆదాయం 14, ఖర్చు 14, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంది. ఈ సంవత్సరం వీళ్ళకి ఖర్చులు ఆదాయం రెండు సమానంగా ఉంది. అదేవిధంగా మంచి శుభ ఫలితాలు ఈ సంవత్సరం వీళ్ళకి కలిగేటువంటి అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. ఈ మకర రాశి వారు ఈ సంవత్సరం అనుకున్న పనులు సాధించడంలో బాగా ముందుంటారు. ఈ లగ్నాధిపతి రెండవ ఇంట బలీయంగా ఉండుట చేత ఏ జాతకులకైనా ఎటువంటి వయసు వాళ్ళకైనా వీళ్ళు చేసేటువంటి పనుల్లో అధిక ప్రభావం చాలా బాగా ఉంటుంది. ప్రతి పని చాలా బ్యాలెన్స్డ్గా చాలా పట్టుదలగా చేస్తారు. ఎదుటివారు ఎంతటి వారైనా సరే వీళ్ళ వాక్చాతుర్యంతో వాళ్ళని వశపరుచుకుంటారు. ఆదాయం చాలా బాగుంటుంది. బహుముఖ ప్రజ్ఞని వీళ్ళు ఈ సంవత్సరం కనబరుస్తారు. ఒడిదుడుకులు అన్నీ కూడా చాలా పటాపంచలు అయిపోతాయి. వీళ్ళ ప్రవర్తనతో అన్ని జీవితాన్ని సుఖమయం చేసుకుంటారు. ఇంట్లో ఒక్కరి మాట బాగా నెగ్గుతుంది. మీకు మంచి నమ్మకం, ధైర్యం, ఆత్మస్థైర్యం అన్నీ ఏర్పడతాయి. పుణ్యక్షేత్ర సంచారం చేస్తారు, నదీ స్నానాలు అవి కూడా చేస్తారు. ఆ పుణ్యం కూడా మీకు ఈ సంవత్సరం తోడయి అద్భుతమైనటువంటి ఫలితాల్ని మీకు ఈ సంవత్సరం ఇస్తుంది. సంఘంలో మంచి అభివృద్ధి, అధికారుల వలన కూడా మంచి మెప్పు, యోగ్యమైనటువంటి కాలం, ఏది పట్టుకున్నా బంగారం అయ్యేటువంటి పరిస్థితి, స్వశక్తి సామర్థ్యాలతో బాగా రాణించడం, అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఈ యొక్క మకర రాశి వారికి ఈ సంవత్సరం ఉన్నాయి. చాలా బాగుంటుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ ఇంట్లో ఒక్కరి మాట మీద అలా పట్టుకుని ముందుకు వెళ్ళండి, అన్ని పనులు కూడా చాలా బాగుంటాయి. అత్యధిక సంతోషాలు అవి కూడా కలుగుతాయి. ఎంతో కాలంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. నూతన గృహ నిర్మాణాలు అవి కూడా కలుగుతాయి. లేదా పాతింటిని బాగు చేస్తారు. బాగు చేసుకుని కూడా ముందుకు వెళ్తారు. స్థల మార్పులు, గృహ మార్పులు అవి కూడా కలుగుతాయి. పాత గృహంలోనే మీరు పాత గృహాన్ని చాలా కొత్తగా తయారు చేస్తారు. కానీ దొంగల వల్ల కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, వస్తువులు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ సోదర సోదరులతోని, అన్నదమ్ములతోని, అప్పచెల్లెలతో కానీ, అక్క చెల్లెళ్ళతో కానీ ఎటువంటి సమస్యలున్నా వెంటనే వెంటనే తీర్చేసుకోండి. అవి మాత్రం అవి సాగదీసేరా చాలా ఇబ్బందులు, మనస్థిమితం కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తోబుట్టువులతో ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించుకోండి. చాలా కాలంగా ఉన్న పరిష్కారం అవుతాయి. ఇక ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. మంచి ప్రమోషన్లు వస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అంటే ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నుంచి చాలా మంచి జీవనం కలుగుతుంది. మీరు చేసేటువంటి చాలా బాగా రాణిస్తాయి. రాజకీయ నాయకులకు శని బలం వల్ల అసలు తిరిగే ఉండదు, చాలా బాగుంటుంది. మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి విజయాలు, ఏ పని చేసినా మీదే పైచేయిగా ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, బాగా కలుగుతాయి. రాజకీయ నాయకులు ఈ మకర రాశి వాళ్ళు విజయాలు సాధిస్తారు ఈ సంవత్సరం. ఎటువంటి పరిస్థితుల నుంచైనా బాగా మీదకెళ్తారు. కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళు చూస్తారు. వీళ్ళు తర్వాత పాలించేటువంటి విధానం కూడా అందరికీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కళాకారులకి కూడా చాలా మంచి యోగకాలం. వీళ్ళు ఎన్నాళ్ళు పడ్డ శ్రమకి తగిన గుర్తింపు వస్తుంది, మంచి అవార్డులు వస్తాయి, మంచి రివార్డులు వస్తాయి. టీవీ, సినిమా రంగాల వాళ్ళకి అద్భుతమైనటువంటి గుర్తింపు వస్తుంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనప్పటికీ కూడా ఆదాయం చాలా బాగుంటుంది. వాళ్ళ దగ్గర జీవితంలో ఎప్పుడూ అవ్వవు అనుకునేటువంటి పనులు అవుతాయి. ఇంత స్థాయికి నేనే చేరుకున్నానా అనుకునేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం ఈ సినీ, టీవీ రంగాల వాళ్ళకైతే కలుగుతుంది. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం కూడా వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు. జాయింట్ ద్వారా వ్యాపారస్తులతో కూడా చాలా బాగుంటుంది. అప్పులు అవి కూడా తీరుస్తారు. వ్యాపారాలు బాగా ముందుకు సాగుతాయి. మంచి సమయం. స్టాకిస్టులకి, నిలవదారులకి మంచి వ్యాపారం సాగుతుంది. మంచి అనుకూల షేర్ మార్కెట్లో వ్యాపారాల్లో డబ్బులు పెట్టిన వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగా వస్తాయి. కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి గత బిల్లులతో ఈ సంవత్సరం బిల్లులు వెంట వెంటనే వస్తాయి. గత సంవత్సరం బిల్లులు ఆ పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా వచ్చేస్తాయి. ఒకేసారి వచ్చి మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం బాగా పరీక్షలు రాస్తారు. ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. పితృసూతకం, మాతృసూతకాలు అలాంటివి కనిపిస్తున్నాయి కాబట్టి తల్లిదండ్రుల ఆరోగ్యాల పట్ల కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. వాళ్ళకి సేవ చేసుకోవడం అనేది కూడా చాలా మంచిది. మీరు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల కొంచెం దృష్టి పెట్టుకోండి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. రైతులకి ఈ సంవత్సరం రెండు పంటలు బాగా పండుతాయి. సెప్టెంబర్ నుండి బాగా అనుకూలమైన వాతావరణం ఈ యొక్క రాశి వారికి, మకర రాశి వారికి ఉంటుంది. సెప్టెంబర్ తర్వాత అప్పులన్నీ కూడా తీరుస్తారు. అప్పుల నుంచి విముక్తి అవుతారు. ఇక ఎలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుందంటే సిమెంటు, కోళ్ల వ్యాపారం, అలాగే చేసే వాళ్ళకి సిమెంటు, స్టీలు, అలాగే సున్నము మొదలగు ఇటుక బట్టీలు వ్యాపారస్తులకి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీపై మీ కుటుంబంలో వాళ్ళకి మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మిమ్మల్ని చూస్తే అందరికీ ధైర్యం వచ్చేటువంటి పరిస్థితి, గ్రహస్థితి ఈ సంవత్సరం మీకు నడుస్తుంది. ఇంట్లోకి విలువైన వస్తువులు కొనుక్కుంటారు. సుఖమైన సౌఖ్యమైన జీవితం కలుగుతుంది. అభివృద్ధి పథంలో ఉంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. మీ మాటకి ఎదురు చెప్పరు ఎవరు కూడా. గతంలో ఎడబాటుగా ఉన్న వాళ్ళు కూడా కలిసి జీవించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు జీవన విధానం చాలా బాగుంటుంది. ఏల్నాటి శని ప్రభావం చాలా తగ్గుతుంది. రాహు ప్రభావం కూడా అంతగా పనిచేయదు. సౌఖ్యమైనటువంటి కుటుంబ జీవితం, సాంఘికంగా మానసికంగా ఉన్నత స్థితి, అవి కూడా కలుగుతాయి. ఈర్ష, అసూయ, ద్వేషాలు మీపై అందరివి పడుతూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఎప్పుడు దీపారాధన చేసుకోండి, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. ఈ నరఘోష నుంచి కొంచెం దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా నరఘోషకి గురి కాకుండా చూసుకోండి. ఈ సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. శుభమస్తు.